Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మన వీడియోలోని London famous అయిన స్ట్రాబెర్రీ చాక్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. దానికోసం మనం ఎర్రగా పండిన స్ట్రాబెర్రీస్ని మనం తీసుకోవాలి. వీటిని తొడుములు తీసి ఒక హాఫ్ అన్ అవర్ మనం సాల్ట్ వాటర్లోనైతే సోక్ చేసుకోవాలి. ఎందుకు అంటే సాల్ట్ వాటర్లో వేయగానే ఆ పైన ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ పోయి మనకి ఫ్రెష్నెస్ అనేది వస్తుందన్నమాట. కంపల్సరీగా ఇలా చేసుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ సోక్ చేసిన తర్వాత పళ్ళనన్నిటిని తీసి చక్కగా డ్రై అయిన తర్వాత మనం వీటిని పీసెస్లా అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న స్ట్రాబెర్రీస్ అనుకోండి, మనం స్ట్రాబెర్రీ పరంగా వేసుకోవచ్చు. లేదు అంటే పెద్ద స్ట్రాబెర్రీస్ ఉన్నాయంటే అవి పీసెస్లా కట్ చేసుకోవాలి. మరీ చిన్న సైజు కాదు, అలాగని పెద్ద సైజు కాదు, కొంచెం మీడియం సైజు కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది మనకి తెలుస్తుందన్నమాట. సో ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్కి వెళ్ళినా, లేదు అంటే మనం ఏ చాక్లెట్ రూమ్కి వెళ్ళినా, కేక్స్ రూమ్స్కి వెళ్ళినా సరే బాగా వైరల్ అవుతున్న లండన్ స్ట్రాబెర్రీ అనమాట. ఇది చాలా ఫేమస్ అయిపోయిందండి. చాక్లెట్ లవర్స్కి అయితే విపరీతంగా తింటున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోని మనకి బాగా ఫేమస్ అయిన రెసిపీ అనమాట. సో ఇలా పీసెస్లా కట్ చేసిన తర్వాత మనం ఇలా జార్స్లోనైనా, లేకపోతే మనం గిన్నెలోనైనా, లేకపోతే మన సేల్ పర్పస్ అయితే ఇలా గ్లాసెస్లో అయితే వేసుకోవాలి. సగం వరకు వేసుకొని నేను ముందుగానే 3 లేయర్స్ ఆఫ్ చాక్లెట్స్ని నేను ఇలా మెల్ట్ చేసుకున్నాను. వైట్, మిల్క్, డార్క్ అనమాట. ఈ 3 ఫ్లేవర్స్ని ఒక్కొక్క తర్వాత ఒకటి లేయర్స్ లాగా వేసుకోవాలన్నమాట. అంటే స్ట్రాబెర్రీస్ మీద వేసుకొని ఒక లేయర్ ఫామ్లా చేసుకోవాలి అన్నిటిని, ఒకదాని తర్వాత ఒకటి. అంటే ఫస్ట్ డార్క్, తర్వాత మిల్క్, తర్వాత వైట్, అలా 3 లేయర్స్ ఆఫ్ చాక్లెట్స్ని ఇలా ఫిల్లింగ్ చేసిన తర్వాత మిగతా స్ట్రాబెర్రీస్ని కూడా పై లేయర్లోనే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ప్రతి స్ట్రాబెర్రీకి మనం వేసిన చాక్లెట్ డిప్ చేసుకుని తినడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చాక్లెట్ లవర్స్కి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా ఫేమస్ అయిపోయింది ఇది. ఈ రెసిపీ అయితే చాలా ఇష్టంగా తింటున్నారు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. ఎక్కడికి వెళ్ళినా ఈ రెసిపీ అనమాట. ఒకసారి ఎలా ఉంటుంది అనేది నేను కూడా ట్రై చేశాను. టేస్ట్ అయితే ఆసమ్గా ఉందండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. ఇలా 3 లేయర్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసేసిన తర్వాత మనకి నచ్చితే పైన స్ప్రింకిల్స్ అయినా వేసుకోవచ్చు, వైట్ చాక్లెట్స్, లేదంటే మనం డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫైనల్గా స్ప్రింకిల్స్ వేసి బ్లాక్ చాకో చిప్స్ తోటి డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. చాక్లెట్ లవర్స్కి అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో గెస్ట్కి ఎవరైనా వచ్చినా సరే ఇలా నిమిషంలో చేసి ఇచ్చేయవచ్చు అనమాట. చాలా మంచి రెస్పాండ్ అయితే వస్తుంది మీకు వాళ్ళ దగ్గర నుంచి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నచ్చితే కనుక లైక్ చేయడం అసలు మర్చిపోకండి.